ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా విజయోత్సవాలు జరుపుకున్న సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు రమేష్ గారు, భారతీయ జనతా పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా కిసాన్ మోర్చా అధ్యక్షుడు భగవాన్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు మురళీకృష్ణ గారు, శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా లక్ష్మణ్, వినోద్, మధు, పట్టణ అధ్యక్షుడు శంకరు, యువమోర్చా నాయకుడు శ్రీధరు, నరేష్, పార్పల్లి సంబంధించినటువంటి కిసాన్ మోర్చా మండల నాయకులు పార్పల్లి బాలరెడ్డి గారు, శ్రీశైలం గారికి, నరేంద్రన్న గారికి, వీరందరికీ కూడా ఈనాడు భారతీయ జనతా పార్టీ గెలిచిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆప్ ఆద్మీ అనే పార్టీ అవినీతికి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ. కానీ ఈనాడు ఖలిస్తాన్తో కుట్రలు చేసి భారతదేశం మీద అనేక కుట్రలు పడ్డ పార్టీ ఆ పార్టీ. అదేవిధంగా ఢిల్లీలో మరి ఎక్కువ కూడా విద్యావంతులు ఉన్న రాష్ట్రం ఏదంటే భారతదేశంలో ఢిల్లీ.
జై శ్రీరామ్.
ఢిల్లీ. ఆ ఢిల్లీలో మరి ఘన విజయం సాధించిన ఘనత భారతీయ జనతా పార్టీ దక్కిందంటే దాని వెనుక ఎన్ని కుట్రలు ఉన్నాయో ఆలోచన చేయాలి. ఈనాడు భారతదేశంలో కాంగ్రెస్ మొత్తం క్షీణించకపోతుంది. ఒక్క అంత పెద్ద జాతీయ పార్టీ ఒక్క సీట్ అంటే ఒక్క సీటు గెలవలేకపోయింది, ఖాతా తెరవలేకపోయిందంటే కాంగ్రెస్ పరిస్థితి ఏందో దేశంలో ఒకసారి ఆలోచన చేయాలి. ఈనాడు కాంగ్రెస్, ఆపు అన్ని కూడా అవినీతి మయంలో కూరుకుపోయిన పార్టీ. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి చరిష్మా దేశంలో ఇంకా ఉండదని ఈ సంకేతం వేయడానికి ఈనాడు ఢిల్లీ ఎలక్షన్ కారణం. గల్లీలో గల్లీల ఎలక్షన్ది, ఢిల్లీలో ఎలక్షన్ది, ఏ ఎలక్షన్లు చూసినా, ఏ ఎన్నికలు చూసినా బీజేపీకి పట్టం కడతా ఉన్నారు. మన స్థానిక సంస్థల ఎన్నికలు ఉత్తరాలు చూస్తే ఈవీఎం ద్వారా అయితే బీజేపీకి వస్తుంది, మిషన్లకు గెలుస్తుంది. బ్యాలెట్ పేపర్లు కూడా 80% స్థానిక సంస్థలు గెలిచిన పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కూడా 3 ఎమ్మెల్సీ స్థానాలు నిరాస్ఫూర్తితో 3 ఎమ్మెల్సీ, మన జిల్లాకు కూడా స్థానిక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక ఉంది. మేధావులు ఓట్లేస్తారు, టీచర్ గ్రాడ్యుయేట్స్ టీచర్స్ వేస్తారు. ఆ విధంగా మనం మోటివేట్ చేసి ఈ ఎన్నికల్లో కూడా, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ పార్టీని గెలిపించుకోవడానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా కృషి చేయాలని కోరుతా ఉన్నాను. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ పట్టం కట్టడానికి ప్రజలు మరి ముందుకున్నారు. వారిని అర్థం చేసుకొని మనం రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి ఉందని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు ధన్యవాదాలు. జై భారత్, జై
జై భారత్.